Hi friends, welcome to Shyam Institute daily current affairs. August 24, 2022 నాటి current affairs డిస్కస్ చేద్దాం. సో ఆగస్టు 24, 2022 నాటి కరెంట్ అఫైర్స్లో మనం చూస్తే ఇక్కడ ఒక అయితే కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించినటువంటి అంశం ఏంటంటే ఒకటి ఐఎన్ఎస్ విక్రాంత్ విషయం పైన. భారతదేశం స్వదేశీయంగా అభివృద్ధి చేసినటువంటి విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్. సో మరి ఐఎన్ఎస్ విక్రాంత్ ఇంతవరకు కూడా 4th trials పూర్తయ్యాయి సముద్ర జలాలపైన. మరి ఈ యొక్క ఐఎన్ఎస్ విక్రాంత్ను ఇప్పుడు మనకి భారత నావిక దళానికి కొచ్చి షిప్ యార్డ్ లిమిటెడ్ వాళ్ళు అందజేయడం జరిగింది. అయితే ఇది సముద్ర జలాల్లో పర్ఫెక్ట్గా పనిచేస్తుందని చెప్పేసి ధృవీకరణ కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో దీన్ని అధికారికంగా ఐఎన్ఎస్ విక్రాంత్ మన భారతదేశం స్వదేశీయంగా అభివృద్ధి చేసినటువంటి ఇండియాస్ ఇండిజినస్లీ డెవలప్డ్ మరి ఈ యొక్క ఐఎన్ఎస్ విక్రాంత్ విమాన వాహక నౌకని సముద్ర జలాల్లో విధుల్లోకి అధికారికంగా చేర్చబోతున్నారు. అది ఏ రోజు అంటే సెప్టెంబర్ 2, 2022న. సో ఇది కేంద్ర ప్రభుత్వం మనకు ప్రకటించింది. సో కేంద్ర రక్షణ శాఖ మంత్రిత్వ శాఖ దీన్ని ప్రకటించడం జరిగింది. కాబట్టి మనకి భారత్ స్వదేశీయంగా అభివృద్ధి చేసినటువంటి విమాన వాహక నౌక ఏది ఇలాంటి క్వశ్చన్స్ కూడా ఈ మధ్యకాలంలో ఏపీపీఎస్సి కండక్ట్ చేసినటువంటి కొన్ని ఎగ్జామ్స్లో రావడం జరిగింది. త్వరలో జరగబోయే మనకి ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో తెలంగాణ కానివ్వండి, సో మనకి ఆంధ్రప్రదేశ్ కానివ్వండి వాటిలో వచ్చే అవకాశం ఉంది. మరొకసారి సో దాని యొక్క విశేషాలు గమనించే ప్రయత్నం చేద్దాం. ఐఎన్ఎస్ విక్రాంత్ ఈ పేరు ఎలా పెట్టారంటే 1971లో భారత్ బంగ్లాదేశ్ విమోచనంలో ఎంతో కృషి చేయడం జరిగింది. ఆ నేపథ్యంలో మన భారత్ దగ్గర ఉన్నటువంటి ఒక విమాన వాహక నౌక అది ఐఎన్ఎస్ విక్రాంత్. అది ఇప్పుడు విధుల్లో నిష్క్రమించారు. సో ఆ యొక్క ఐఎన్ఎస్ విక్రాంత్ జ్ఞాపకార్థమే మనం ఇప్పుడు సో మనం ఏం చేసామంటే మనం స్వదేశీయంగా అభివృద్ధి చేసినటువంటి ఈ యొక్క విమాన వాహక నౌకకి ఇండియాస్ ఇండిజినస్ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ అని చెప్పేసి అంటాం. ఇండియాస్ ఇండిజినస్ అంటే అర్థం ఏంటంటే స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేయడం. India's indigenous so aircraft carrier వచ్చేసి సో ఐఎన్ఎస్ విక్రాంత్ అండి. మరి ఒక ఐఎన్ఎస్ విక్రాంత్ అనేది ఒక ఎవరు అభివృద్ధి చేశారంటే ఇది సో మరి రక్షణ శాఖ పరిధిలో పనిచేస్తున్నటువంటి డిపార్ట్మెంట్ ఆఫ్ the ఒక naval design, department of the naval design వాళ్ళు దీన్ని డిజైన్ చేయడం జరిగింది. ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ యొక్క ఒకన దీన్ని ఒక అభివృద్ధి పరిచిన వారు, మ్యానుఫ్యాక్చర్ చేసిన వారు Kochi shipyard limited. Kochi shipyard limited already మనం డిస్కస్ చేశాం. సో మరి 1971లో సో భారత ఒక అంటే బంగ్లాదేశ్ విమోచన సమయంలో సో మన భారత్ తరపున ఒక ఉపయోగపడ్డటువంటి విమాన వాహకనక ఐఎన్ఎస్ విక్రాంత్. సో దాని జ్ఞాపకార్థమై పేరు పెట్టడం అనేది జరిగింది. సో జూలై 10, 2022న ఐఎన్ఎస్ విక్రాంత్ యొక్క 4th trial అనేది ఈ సముద్ర జలాలపైన ఇండియన్ ఓషన్ రీజన్ పైన ఒక ఒక సంతృప్తిగా పూర్తి చేసుకోవడం జరిగింది. సో మరి రీసెంట్గానే జూలై లాస్ట్ మంత్లో జూలై 28, 2022న ఒక కొచ్చి షిప్ యార్డ్ లిమిటెడ్ వాళ్ళు ఈ యొక్క ఐఎన్ఎస్ విక్రాంత్కి భారత నావిక దళానికి సో ఒక అధికారికంగా ఇవ్వడం జరిగింది. సో మరి ఇప్పుడైతే ఈ యొక్క సెప్టెంబర్ 2, 2022న భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా దీన్ని ఒక భారత ఒక సముద్ర జలాల్లో విధుల్లోకి దీన్ని ఒక చేర్చనున్నారన్నమాట. సో దీంతో మన భారత నావిక దళం మరింత పటిష్టం కాబోతుంది. సో చాలా పెద్దదైనటువంటి ఇది ఒక ఐఎన్ఎస్ విక్రాంత్ అనేది ఒక ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ అనేది ఈ విమాన వాహక నౌక చాలా పెద్దది. సుమారు ఒక 2 ఫుట్బాల్ గ్రౌండ్స్ ఎంత పెద్దగా ఉంటాయో ఆ యొక్క అంత విస్తీర్ణంగా ఈ యొక్క ఏరియాతో ఈ యొక్క సంబంధించి ఐఎన్ఎస్ విక్రాంత్ ఉంది. అంతేకాకుండా దీనిలో MiG-29K fighter jets లాంటి ఒక యుద్ధ విమానాలు, కిమో 31 హెలికాప్టర్స్ అండ్ ఒక MH-60R. ఈ MH-60R అంటే ఇటీవల కాలంలో మనము అమెరికా దేశం నుండి దీన్ని కొనుగోలు చేసుకోవడం జరిగింది. మల్టీ రోల్ హెలికాప్టర్స్ రోమియో అని చెప్పేసి అంటాం అలాంటి హెలికాప్టర్స్ని. సో MiG-29K fighter jets అనేవి మనం చూస్తే MiG-27, MiG-29 ఇవన్నీ కూడా మిగ్ తరహా యుద్ధ విమానాలని కూడా తయారు చేసే దేశం ఏదంటే రష్యా, దాని నుండి దిగుమతి చేసుకున్నాం. కిమో కూడా హెలికాప్టర్స్ అక్కడ నుండి మనం దిగుమతి చేసుకోవడం అనేది జరిగింది. సో ఇలాంటి ఒక యుద్ధ విమానాలు, ఇలాంటి హెలికాప్టర్స్ కూడా దానిపైన ఒక ల్యాండ్ అవుతాయి, టేకాఫ్ అవుతాయని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. ఇది ఐఎన్ఎస్ విక్రాంత్ యొక్క ప్రత్యేకతల్లో కొన్ని. సో మరొక విషయం గమనించినట్లయితే ఇక్కడ ఐఎన్ఎస్ విక్రాంత్ 2300 కంపార్ట్మెంట్స్ ఉన్నాయి. సో సుమారుగా 1700 మంది సిబ్బంది ఇందులో ఒక పని చేయడానికి ఒక సరైన ఏర్పాట్లు అనేది కలవు. సో దీని యొక్క స్పీడ్ వచ్చేసి ఇక్కడ సముద్ర జలాల్లో మనం స్పీడ్ని, ఈ యొక్క నౌకల స్పీడ్ని మనం ఎలా చెప్తామంటే నాట్స్ రూపంలో చెప్తాం. ఇది ఒక 28 నాట్స్ స్పీడ్ వేగంతో ఇది దూసుకెళ్తుంది. అంతేకాకుండా 262 మీటర్ల పొడవు, 62 మీటర్ల ఒక వెడల్పు అండ్ 59 మీటర్ల ఎత్తుతో ఈ యొక్క సంబంధించినటువంటి ఐఎన్ఎస్ విక్రాంత్ని సో నిర్మించడం జరిగిందండి. సో ఒక ఇంపార్టెంట్ అంశంగా చూసుకోవాలి. ఐఎన్ఎస్ విక్రాంత్ను ఎవరు నిర్మించారంటే కొచ్చిన్ షిప్ యార్డ్ వాళ్ళు చేయడం జరిగిందనమాట. కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ వాళ్ళు, ఇది మన కేరళలో ఉన్నటువంటి ఒక సంబంధించినటువంటి సంస్థ. ఓకేనండి. మరి భారత నావిక దళంలో చేర్చున్నారు కాబట్టి మరి భారత నావిక దళం సో మరి ఎవ్రీ ఇయర్ కూడా డిసెంబర్ 4, సో డిసెంబర్ 4 మనం ఎలా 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 జరుపుకుంటామంటే జాతీయ నావికాదళ దినోత్సవంగా, నేషనల్ నావీ డేగా జరుపుకుంటాం. అంతేకాకుండా ప్రజెంట్ అయితే మన భారత ప్రధాన నావిక అధికారిగా సో ఎవరు పనిచేస్తున్నారంటే అతనే అడ్మిరల్ are Harikumar అండి. ఎవరండి? అడ్మిరల్ are Harikumar అనేవారు. సో ప్రజెంట్ అయితే భారత నావికాదళ ఒక ప్రధాన అధికారిగా వీరు పనిచేస్తున్నారు. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుందండి. సో ఇంకా మన భారత ఒక నావికాదళ మరింత పటిష్టత గురించి ఇటీవల కాలంలో మరి భారత నావికాదళం సో స్కార్పిన్ తరగతికి చెందినటువంటి, అంటే ఫ్రాన్స్ సాంకేతికతతో ఉన్నటువంటి స్కార్పిన్ తరగతి జలంతర్గాములను కూడా సో మనము ఇటీవల తయారు చేసుకుంటున్నాం అనమాట. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఐఎన్ఎస్ ఐఎన్ఎస్ ఒక Kalvari, INS Karanj, INS Khanderi, INS Vela, INS Vagsheer and INS ఒక వగీర్ ఇలాంటివి మనం సమకూర్చుకుంటున్నాం. ఆల్రెడీ మొదటి 5 ఈ యొక్క ఏవైతే ఈ స్కార్పియన్ తరగతి జలంతర్గాములు ఆల్రెడీ ఒక మన సముద్ర జలాల్లో ప్రవేశపెట్టడం అనేది జరిగింది. సో ఇదండి మనకు ఐఎన్ఎస్ విక్రాంత్ గురించినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఇది మన సముద్ర జలాల్లోకి ఒక మన భారత నావికాదళంలో సముద్ర జలాల్లో ఇది ఒక నావికాదళం తరపున సో మరి ఒక పనిచేయనున్నది. సో మన నావికాదళం మరింతగా పటిష్టం అండ్ సమర్థవంతంగా కానుందని చెప్పొచ్చు అనమాట. ఓకేనండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి అజయ్ కుమార్ భల్లా. ఇది వార్తల్లో ఉన్న వ్యక్తి. ఇతను అస్సాం మేఘాలయ కేడర్కి చెందినటువంటి ఒక సివిల్ సర్వెంట్. సో వీరు 2019 నుండి భారత హోంశాఖ కార్యదర్శిగా, యూనియన్ హోమ్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. సో యూనియన్ హోమ్ సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి అజయ్ కుమార్ భల్లా, హోమ్ సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి అజయ్ కుమార్ భల్లా, సో వారి యొక్క పదవీ కాలం అనేది పూర్తయింది. సో వీరికి మరొక 1 ఇయర్ వీరి యొక్క మరొక 1 ఇయర్ని ఎక్స్టెన్షన్ చేయడం అనేది జరిగింది. అంటే తన పదవీ కాలాన్ని కేంద్ర ప్రభుత్వము, కేంద్ర క్యాబినెట్ నియామకాల కమిటీ ఏం చేసిందంటే కేంద్ర హోంశాఖ కార్యదర్శి యొక్క పదవీ కాలాన్ని ఎవరైతే అజయ్ కుమార్ భల్లా ఉన్నారో వీరి యొక్క పదవీ కాలాన్ని మరో 1 ఇయర్ పొడిగించడం అనేది జరిగింది. మనం పొడిగింపులు అవుతున్నప్పుడు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అంశం అని ఉంటుంది కాబట్టి ఆ నేపథ్యంలో ఈ విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. సో కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా ఎవరున్నారన్నప్పుడు అజయ్ కుమార్ భల్లా అండి, అజయ్ కుమార్ భల్లా. సో అదొక మనకి ఇది అస్సాం మేఘాలయ కేడర్కి చెందినటువంటి ఒక సివిల్ సర్వెంట్ అధికారి అజయ్ కుమార్ భల్లా అండి. అండ్ నెక్స్ట్ ఇంకో మరి హోంశాఖ మంత్రి, హోమ్ సెక్రటరీ అంటే అజయ్ కుమార్ భల్లా, కేంద్ర హోంశాఖ మంత్రి అండ్ కేంద్ర సహకార మంత్రిగా పనిచేస్తున్న వారు, సహకార శాఖ మంత్రిగా పనిచేస్తున్న వారు వారి ఎవరంటే కేంద్ర హోంశాఖ సహకార మంత్రిగా పనిచేస్తున్న వారు అమిత్ షా అండి. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి. అండ్ మరొక విషయం చూసుకోవాల్సిన అవసరం ఉంది. అజయ్ కుమార్ భల్లా ఉంటారు అండ్ ప్రొఫెసర్ అజయ్ కుమార్ సూద్ ఉంటాడు. మరి ప్రొఫెసర్ అజయ్ కుమార్ సూద్ మరి ఎవరు అని చెప్పేసి అన్నప్పుడు వీరు ప్రొఫెసర్ అజయ్ కుమార్ సూద్. సో అజయ్ కుమార్ భల్లా అంటే కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా పనిచేస్తున్నారు. సో మరి అజయ్ కుమార్ సూద్ ఎవరంటే తను మనకు principal scientific adviser of the government of India, అంటే భారత ప్రభుత్వ ప్రధాన శాస్త్రీయ సలహాదారుడుగా పనిచేస్తున్న వారు ప్రొఫెసర్ అజయ్ కుమార్ సూద్. సో ఆ నేపథ్యాన్ని కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి గార్బా అండి. సో మరి గార్బా అనేది ఒక డ్యాన్స్ అండి, ఎంతో పేరుగాంచిన ఒక డ్యాన్సే గార్బా. మనకు అందరూ కూడా తెలుసు అండి, ఏంది గార్బా డ్యాన్స్ అనేది ఏ రాష్ట్రంలో ఇది బాగా ఫేమస్, ఈ యొక్క సంబంధించినటువంటి ఫోక్ డ్యాన్స్ అనేది అంటే గుజరాత్ రాష్ట్రంలో చాలా ఫేమస్ అండి. మరి గుజరాత్ రాష్ట్రం యొక్క సంస్కృతి సాంప్రదాయాలకు ఒక ప్రతిబింబంగా ఈ గార్బా డ్యాన్స్ అనేది మనకు ఉంటుంది. సో మరి ఈ గార్బా డ్యాన్స్కి ఇప్పుడు ఇటీవల మన భారతదేశం ఏం చేసిందంటే యునెస్కో ఇంటాంజిబుల్ ఒక హెరిటేజ్ లిస్ట్ జాబితాలోకి నామినేట్ చేయడం అనేది జరిగిందనమాట. సో ఇప్పుడు లాస్ట్ ఇయర్ అయితే మనకి దుర్గా పూజ, సో మనకి ఏదైతే మనకు కోల్కతాలో సో జరుగుతున్నటువంటి దుర్గా పూజ ఉందో ఈ దుర్గా పూజ ప్రపంచ మానవాళి ఒక సాంస్కృతిక ఒక వారసత్వ జాబితాలోకి దుర్గా పూజను చేర్చడం జరిగింది. ఇప్పుడు దుర్గా పూజ తర్వాత మళ్ళీ త్వరలో మరి ఒక యునెస్కో చేత త్వరలో ప్రకటించబోతున్నారు ఏదంటే గార్బా డ్యాన్సు ఇంటాంజిబుల్ హెరిటేజ్ లిస్ట్గా. అంటే ఇది ఫస్ట్ మనం నామినేట్ చేసినాము, తర్వాత వాళ్ళు అక్కడ ఉన్నటువంటి యునెస్కో ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ కార్యనిర్వాహక మండలి వారి సమావేశమై సో దీనికి సంబంధించినటువంటి ఒక చరిత్రను తెలుసుకొని బ్యాక్గ్రౌండ్ తెలుసుకొని అనౌన్స్ చేసే అవకాశం ఉంది. సో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నమాట. ఇది ఒక్కోసారి మనకి నామినేషన్ అయినా ప్రపోజల్ దశలో ఉన్న ఒక ప్రతిపాదన దశలో ఉన్నటువంటి అంశాలపైన కూడా current affairs క్వశ్చన్స్ అడుగుతున్న సందర్భం ఉంటుంది. కాబట్టి ఇటీవల కాలంలో భారత ప్రభుత్వం ఒక గార్బా డ్యాన్స్ని యునెస్కో యొక్క ప్రపంచ ఒక మానవాళి సాంస్కృతిక వారసత్వంలోకి ఒక నామినేట్ చేయబడింది. అయితే ఈ గార్బా డ్యాన్స్ ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి అన్నప్పుడు అది సో గుజరాత్ రాష్ట్రంలో ప్రసిద్ధిగా గుర్తుపెట్టుకోవాలి. సో మరి గతంలో అయితే కల్బేలియా, సో మరి రాజస్థాన్ లాంటి ప్రాంతాల్లో బాగా గుర్తింపు పొందిన కల్బేలియా డ్యాన్స్ కూడా ఇలాంటి గుర్తింపు వచ్చింది. అండ్ ఇప్పుడు మనం లాస్ట్గా లేటెస్ట్గా అయితే దేనికి వచ్చిందంటే దుర్గా పూజకి. కోల్కతాలో దుర్గామాతకు జరిగే పూజ అనేది ఒకటి, ఇది ఒక మానవాళి సాంస్కృతిక వారసత్వ జాబితాలోకి యునెస్కో అనేది ప్రకటించడం జరిగింది. ఇంటాంజిబుల్ హెరిటేజ్ సైట్స్ ఉంటాయి అండ్ మరొకటి ఏంటంటే వరల్డ్ హెరిటేజ్ సైట్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మన దేశంలో అయితే వరల్డ్ హెరిటేజ్ సైట్స్ని యునెస్కో చేత అధికారికంగా ప్రకటించబడ్డవి 40 ఉన్నాయి. చివరిగా మనకి రామప్ప టెంపుల్ మరియు ఒక రామపాలయం, తర్వాత నెక్స్ట్ ధోలావీర, గుజరాత్లోని ధోలావీర, తెలంగాణలోని రామపాలయాన్ని అలా ప్రకటించడం అనేది జరిగింది. అది వరల్డ్ హెరిటేజ్ సైట్స్గా ఇది ఒక యునెస్కోస్ ఇంటాంజిబుల్ హెరిటేజ్ లిస్ట్గా ప్రకటించడం జరిగిందనమాట. మానవాళి సాంస్కృతిక లేదా వారసత్వ ఒక జాబితాలకు ఇది నామినేట్ చేయబడింది గార్బా. గతంలో లాస్ట్ ఇయర్ అయితే దుర్గా పూజనట్లు ప్రకటించడం జరిగిందండి. మరి యునెస్కో అనేది ఇది ఐక్యరాజ్య సమితి యొక్క అనుబంధ సంస్థగా ఉంది. United Nations Educational Scientific Cultural Organization అని చెప్పేసి అంటాం. మరి యునెస్కో ఐక్యరాజ్య సమితి విద్యా వైజ్ఞానిక సాంస్కృతిక సంస్థ అని పిలుస్తాం. మరి ఇలాంటి యునెస్కో సంస్థకు ఒక ప్రధాన కార్యాలయం అనేది ఎక్కడ కలదు? యునెస్కో యొక్క ప్రధాన కార్యాలయం అంటే ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో యునెస్కో ప్రధాన కార్యాలయం కలదు. సో యునెస్కోకి అయితే ప్రజెంట్ సో డైరెక్టర్ జనరల్గా సో పనిచేస్తున్న వారైతే వారు ఎవరండి? అడ్రి అజౌలి. సో అది మన ప్రజెంట్ అయితే యునెస్కో కార్యనిర్వాహక మండలిలో యునెస్కో ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో భారత్ ఒక సభ్యత్వం అనేది ఉందండి. సో ఇది మనకి యునెస్కో సంబంధించిన నేపథ్యం అండ్ గార్బా డ్యాన్సెస్ పైన ఉన్నటువంటి అంశం. ఎందుకోసం అంటే ఈ డ్యాన్సెస్ పైన వీటిపైన మనకు క్వశ్చన్స్ కూడా వస్తున్న సందర్భం మనకు ఉంటుంది కాబట్టి సో ఇది మనం గార్బా డ్యాన్స్ ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి అయినప్పుడు గుజరాత్ రాష్ట్రంలో ప్రసిద్ధి అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు మరో అంశం మనకు ఉంది, introspection. So introspection armed forces tribunal, ఇది ఒక సెమినార్ అండి. ఈ సెమినార్ అనేది న్యూఢిల్లీలో జరిగింది. ఇంట్రాస్పెక్షన్ అంటే తనలోకి తను చూసుకోవడం అని అర్థం వస్తుంది. సో విదిన్ our self అని అంటే అవర్ సెల్స్ అంటే సి విదిన్ అవర్ సెల్స్ అంటే మనలో మనకు చూసుకోవడానికి ఇంట్రాస్పెక్షన్ అని చెప్పేసి అంటాం. మరి ఇంట్రాస్పెక్షన్లో సో అంటే మనం ఈ యొక్క ఆర్ముడ్ ఫోర్సెస్ ట్రిబ్యునల్ అంటే ఆర్ముడ్ ఫోర్సెస్ సంబంధించినటువంటి అంటే ఒక పర్టికులర్గా మిలిటరీ దళాలకు చెందినటువంటి సైనిక దళాలకు చెందినటువంటి ఒక ట్రిబ్యునల్ న్యాయ వ్యవస్థ అనేది సో ఎలా పనిచేస్తుంది, దాని యొక్క తీరుతెన్నులు ఏంటి, సో ఇంకా ఎఫెక్ట్గా పనిచేయాల్సిన అవసరం ఉందా, ఇలాంటి అన్ని అంశాలపైన ఒక సెమినార్ నిర్వహించడం జరిగింది న్యూఢిల్లీలో. ఈ సెమినార్ని ప్రారంభించిన వారు కేంద్ర రక్షణ శాఖ మంత్రి అయినటువంటి సో రాజ్నాథ్ సింగ్ ప్రారంభించడం జరిగింది. ఒకప్పుడు మనకి ఇలా అడుగుతాడు, ఏదో ఒక్కొక్క అడగడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఒక ఇంట్రాస్పెక్షన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ ట్రిబ్యునల్ అనే సదస్సు ఎక్కడ జరిగింది, సో ఎవరు దాన్ని ప్రారంభించాలి లాంటి అంశాలు ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకోసం అంటే అక్కడ ఉన్నటువంటి ఆర్మ్డ్ ఫోర్సెస్లో ఈ యొక్క మిలిటరీ దళాల్లో, ఈ యొక్క సైనిక దళాల్లో ఒక సంబంధించినటువంటి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని పాటించడం, దానికి సంబంధించిన నియమ నిబంధనలను పాటించడం, ఎవరైనా ఉల్లంఘించినప్పుడు ఎలాంటి చర్యలు చేపట్టాలి, ఇలాంటి అన్ని అంశాలు కూడా ట్రిబ్యునల్ అనేది చూసుకోవడం అనేది జరుగుతుందని. సో ఇక్కడ ఆర్మీ గురించి, ఆర్మ్డ్ ఫోర్సెస్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మరి ఆర్మీలో చూసినట్లయితే army chief of the army staff ఎవరు పనిచేస్తున్నారు ప్రజెంట్ అయితే మనకి ఒక వారి general Manoj Pande. And chief of the air force స్టాఫ్గా ఎవరు పనిచేస్తున్నారంటే భారత వైమానిక ప్రధానాధికారిగా ఎవరు పనిచేస్తున్నారంటే వారే మనకి ఒక ఎయిర్ చీఫ్ మార్షల్ ఒక Vivek Ram Chaudhari. And chief of the navy స్టాఫ్గా ఎవరు పనిచేస్తున్నారంటే అడ్మిరల్ are Harikumar అండి. సో ఆ నేపథ్యాన్ని ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆగస్టు 23 యొక్క ఇంపార్టెన్స్ అండి. సో మనకి ఏంటంటే కొన్ని కొన్ని ఇంపార్టెన్స్ అనేది మనకి డేట్స్ పైన ఉంటాయి, సో దాని యొక్క ఇతివృత్తాలపైన కూడా అడుగుతున్న సందర్భం ఉంటుంది కాబట్టి సో ఆగస్ట్ 23 ఇంపార్టెన్స్ ఏంటంటే international day for the remembrance of the slave trade and its abolition. So ప్రతి సంవత్సరం కూడా ఈ ఐక్యరాజ్యసమితి యొక్క సాధారణ సభ చేసినటువంటి ఒక సిఫార్సు మేరకైతే ప్రతి సంవత్సరం ఆగస్టు 23ని international day for the remembrance of the slave trade and its abolition. Slave trade అంటే ఇక్కడ ఏంటంటే ఎవరైతే ఒక వాణిజ్యపరంగా బానిస అవుతుంటారు, సో మరి వాణిజ్య సంబంధించిన వ్యాపార బానిసల యొక్క సంబంధించినటువంటి విషయం, అంతేకాకుండా దాన్ని ఎలా నిర్మూలించాలి ఇలాంటి వ్యాపార బానిసలు అని చెప్పేసి ఆ యొక్క ఆ సంబంధించిన గత సంఘటనను ఆ విధంగా గతంలో ఇలాంటి సంఘటన జరిగినప్పుడు అలాంటి సంఘటనను గుర్తు తెచ్చుకునే విధంగా ఒక డేని నిర్వహిస్తారు అనమాట. International day for the remembrance of the slave trade and its abolition అని చెప్పేసి అంటాం. సో మరి దీనికి సంబంధించినటువంటి ఇతివృత్తం ఏమి ఇచ్చారంటే డీకాలనైజేషన్. సో డీకాలనైజేషన్ అంటే ఏంటంటే ఇప్పుడు ఒక గతంలో పరిపాలన వివిధ దేశాల వాళ్ళు వివిధ ఒక వేరే దేశాలపైన ఆక్యుపై చేసి అక్కడ వాళ్ళ వ్యాపారాల్లో ఒక బిజినెస్లో పనిచేయడానికి ఒక బానిసల్లాగా వాళ్ళు పనిచేయించుకునేది. అలాంటి విషయాలు మళ్ళీ ఎందుకోసం అంటే ఇవన్నీ కూడా మానవ హక్కుల ఉల్లంఘన కిందకు వస్తాయి, అలాంటివి ఉండకూడదని చెప్పేసి 1948లో అయితే మనకి డిసెంబర్ 10న ఐక్యరాజ్యసమితి విశ్వమానవ హక్కుల ప్రకటనను విడుదల చేసింది. సో ఆ నేపథ్యంలోనే ఈ డేకి ఇంపార్టెన్స్ అనేది వచ్చింది. International day for the remembrance of the slave trade and its abolition August 23ని మనం నిర్వహిస్తాం. ఈసారి ఆగస్ట్ 23, 2022 యొక్క ఈ దినోత్సవం యొక్క ఇతివృత్తం మీద డీకాలనైజేషన్. సో మనకి ఇక్కడ ఏంటంటే అలాంటి సంబంధించినటువంటి ఒక వ్యాపార వ్యాపార సంస్థలు కానీ వ్యాపారం చేసే యజమానులు కానీ ఇలా ఒక స్లేవ్స్గా ఒక వాళ్ళని చూసుకోకూడదు, ఆ రిమెంబరెన్స్ చేసుకుంటూ డీకాలనైజేషన్ దానికి అలాంటి వాటికి అర్హత లేదు అని చెప్పి చెప్పడమే దీని యొక్క ఉద్దేశం అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి పరాగ్వే దేశం అండి. సో ఉరుగ్వే దేశం ఉంటుందండి, పరాగ్వే దేశం ఉంటుంది. మరి పరాగ్వే దేశంలో సో మరి భారత్కి పరాగ్వే దేశం మధ్య దౌత్య సంబంధాలు సో మనకి ప్రారంభమై 60 సంవత్సరాలు అవుతున్న సందర్భం ఉందన్నమాట. సో మరి భారత్కి ఒక పరాగ్వే దేశానికి దౌత్య సంబంధాలు ప్రారంభమై 60 సంవత్సరాలు అవుతున్న సందర్భం. ఈ నేపథ్యంలో పరాగ్వే దేశ రాజధాని అయినటువంటి అసున్సియన్, ఏదండి అసున్సియన్, ఈ అసున్సియన్లో ఏదండి అసున్సియన్ అంటారు, ఒక అసన్సియన్. ఈ పరాగ్వే దేశ రాజధాని అయినటువంటి అసన్సియన్లో ఒక ఏదండి అసన్సియన్లో సో మన కేంద్ర విదేశీ వ్యవహారాల మంత్రి, యూనియన్ ఒక foreign affairs and external affairs minister అయినటువంటి ఓకే మనకి ఒక సుబ్రహ్మణ్యం జయశంకర్ గారు ఒక అక్కడ భారత రాయబార కార్యాలయాన్ని ప్రారంభించడం అనేది జరిగింది. ఒక ఇంపార్టెన్స్ ఉంటుందండి దౌత్య సంబంధాల విషయంలో, బయలేటరల్ రిలేషన్స్ని, ద్వైపాక్షిక సంబంధాలని అభివృద్ధి చేయడంలో సో కీలక పాత్ర పోషిస్తున్న మంత్రిత్వ శాఖల్లో ఒకటి ఏంటంటే కేంద్ర విదేశాంగ మంత్రిత్వ శాఖ. సో మరి కేంద్ర విదేశాంగ మంత్రిత్వ శాఖ ఇటీవల కాలంలో ఈ క్రింది ఏ దేశంలో మన భారతదేశ రాయబార కార్యాలయాన్ని ఏర్పాటు చేసింది, లేదా భారత్ ఈ క్రింది ఏ దేశంలో రాయబార కార్యాలయాన్ని ఏర్పాటు చేసింది, ఇలాంటి అంశాలు మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో మరి అక్కడ ఎక్కడ ఏర్పాటు చేసిందని పరాగ్వే దేశం. సో పరాగ్వేకు మనకి భారత్కి దౌత్య సంబంధాలు ప్రారంభమై 60 సంవత్సరాలు అవుతున్న సందర్భం అనేది ఉంది. పరాగ్వే దేశం యొక్క రాజధాని వచ్చేసి అసెన్సియన్. అండ్ పరాగ్వే దేశం యొక్క కరెన్సీ పేరు వచ్చేసి ఇక్కడ ఏంటంటే పరాగ్వేన్, ఒక పరాగ్వేన్, ఒక గ్వరాని అండి. ఏంది పరాగ్వేన్ గ్వరాని. సో గ్వరాని అని చెప్పేసి గ్వరాని, సో గ్వరాని అని ఒక పరాగ్వేన్ గ్వరాని అని చెప్పేసి ఉన్నది పరాగ్వే దేశం యొక్క కరెన్సీ అండి. ఓకేనా, ఇది మనకి ప్లేసెస్ ఇన్ the న్యూస్లో అండ్ ఇంపార్టెంట్గా ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి గ్రామీణ అజీవక్ పాక్స్ అండి. ఇది మనకు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం, ఛత్తీస్గఢ్ రాష్ట్ర ముఖ్యమంత్రి భూపేష్ బఘెల్ సో ప్రారంభించినటువంటి ఒక గొప్ప ఇనిషియేషన్ ప్రోగ్రామే, గొప్ప ఏదంటే గ్రామీణ అజీవక్ పాక్స్. అంటే ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఒక పారిశ్రామికకు సంబంధించినటువంటి యూనిట్స్ నెలకొల్పాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఈ పారిశ్రామిక యూనిట్లు లేదా ఈ పారిశ్రామిక సంస్థలు అనేది, ఇండస్ట్రీస్ అనేది ఏంటంటే గ్రామీణులకు ఉపాధిస్తాయి, గ్రామీణుల యొక్క అవసరాలు తీరుస్తాయి, గ్రామీణుల యొక్క అవసరాలు తీరుస్తాయి. మరో విషయం ఇక్కడ ఏంటంటే సో గ్రామీణులకు సంబంధించినటువంటి ఒక వాటికి వాళ్ళ సంబంధించినటువంటి అభివృద్ధి కూడా ఇవి తోడ్పడతాయి. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే గోదాన్ న్యాయ యోజన అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ గోదాన్ న్యాయ యోజనలో సో రైతుల నుండి సో పేడను సేకరిస్తారు. ఆ పేడను సేకరించి దాన్ని జీవ ఎరువులుగా మారుస్తారు. అలాంటప్పుడు ఆ జీవ ఎరువులు తయారు చేయడానికి ఒక ఇండస్ట్రీని నెలకొల్పుతారు. తద్వారా ఆ ఇండస్ట్రీలో ఏదైతే మన జీవ ఎరువులు అనేది తయారవుతున్నాయో పేడ ద్వారా, ఆ జీవ ఎరువులు మళ్ళీ ఎవరికి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది అంటే రైతులకే ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి సో ఒక ఆ ప్రాంతంలో ఆ రూరల్ ఇండస్ట్రియల్ పార్క్స్గా పిలుస్తున్నటువంటి ఈ గ్రామీణ పరిశ్రమలుగా పిలుస్తున్నటువంటి వాటిల్లో సో వారికి ఉపాధి అనేది లభిస్తుంది, వాళ్ళకు ఆదాయ మార్గాలు వస్తాయి, వాళ్ళ యొక్క వ్యవసాయ రంగంలో వాళ్ళ గ్రామీణ ప్రాంతాల్లో ఉపయోగపడతాయని చెప్పొచ్చు అనమాట. కాబట్టి ఇటీవల కాలంలో గ్రామీణ ప్రాంతాల్లో ఒక వారికి ఉపయోగపడే, గ్రామీణులకు ఉపయోగపడే, ఒక రూరల్ పీపుల్కు ఉపయోగపడే పరిశ్రమలు ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో గ్రామీణ అజీవక్ పార్క్స్ని ఏర్పాటు చేసినటువంటి రాష్ట్రం ఏది అన్నప్పుడు ఏదండి? ఛత్తీస్గఢ్ రాష్ట్రం. దీన్ని మనం రూరల్ ఇండస్ట్రియల్ పార్క్స్గా కూడా పిలుస్తాము. ఇక నెక్స్ట్ వచ్చేసి మండ్లా డిస్టిక్ అండి. సో ఏంటి మండ్లా డిస్టిక్ అంటే గిరిజనులు ఎక్కువ ఉన్నటువంటి డిస్టిక్ ఈ మండ్లా డిస్టిక్. ఇది మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఒక ప్రాంతం అండి, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రాంతం. ఏంటి రికార్డు సాధించిందంటే మనం ఫ్రెండ్స్ మనందరూ కూడా తెలుసు, మన దేశంలో ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు చేస్తారు. 2011లో చివరిసారిగా చేశారు, 2021లో చేయాల్సి ఉంది. కానీ because of the ఈ COVID-19 pandemic so unable to conduct the so ఒక సెన్సెస్ అనమాట. కాబట్టి మనం కండక్ట్ చేయలేకపోయినాం. ఈ నేపథ్యంలో 2011లో సో అప్పుడైతే మనకు భారతదేశంలో ఒక వివిధ సంబంధించినటువంటి ఒక అంశాలు ఈ సెన్సెస్ ప్రకారం వచ్చాయి. ఎక్కువ అక్షరాస్యత ఉన్న రాష్ట్రము కేరళ రాష్ట్రము, ఇట్లా తక్కువ అక్షరాస్యత ఉన్న రాష్ట్రం బీహార్ రాష్ట్రము. సో భారతదేశంలో అయితే 2011 ప్రకారం సో మనకి ఒక దేశం అక్షరాస్యత యొక్క శాతం వచ్చేసి అయితే ఎంత 74.0%. అందులో మన భారతదేశంలో పురుషుల అక్షరాస్యత శాతం వచ్చేసి 82.14%. అదే మహిళల అక్షరాస్యత శాతం 2011 జనాభా లెక్కల ప్రకారం ఇవన్నీ కూడా 65.46% ఇలా ఉన్నాయి. అయితే మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తారంటే కొంచెం ఒక వివిధ సందర్భాల్లో రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తూ సో తమ రాష్ట్రంలో అక్షరాస్యత రేట్ అనేది ఎలా పెరుగుతుంది అని చెప్పేసి చూసినట్లయితే మండ్లా ఒక రికార్డ్ సాధించింది దేశంలో. ఎందుకంటే 2011 ప్రకారం అయితే మండ్లా డిస్టిక్లో ఈ యొక్క మధ్యప్రదేశ్లోని మండ్లా రాష్ట్రంలో 68% ఓకేనా అక్షరాస్యత ఉంది. ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ 100% అక్షరాస్యత రావడం జరిగింది ఈ మధ్య కాలంలో 2022 సంవత్సరంలో. సో మరి 2021 11తో పోలిస్తే 100% అక్షరాస్యత సాధించినటువంటి తొలి జిల్లాగా ఈ మధ్యలో గుర్తించబడింది మధ్యప్రదేశ్లోని మండ్లా డిస్టిక్ అండి. సో కానీ మండ్లా డిస్టిక్లో అంటే ఇక్కడ అక్షరాస్యత అంటే లిటరేట్స్ అండ్ నిరక్షరాస్యులు ఇల్లిటరేట్స్, మరి ఎలా దీన్ని డివైడ్ చేస్తారంటే ఎవరైతే చదవడము రాయడము తమ పేరును ఆ విధంగా రాయడం జరుగుతుందో అలాంటి వాళ్ళందరూ కూడా అక్కడ ఆ లోకల్ లాంగ్వేజ్ ఎవరైతే ప్రావీణ్యం ఉంటుందో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఒక మనకి ఇక్కడ అక్షరాస్యులుగా మనం చెప్తారనమాట. ఒక 60 ఇయర్స్ వరకు తీసుకొని అక్కడ అలా 7 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్ వరకు తీసుకొని అలాంటి సంబంధించినటువంటి డేటా సేకరించడం అనేది జరిగింది. సో ఇది మండ్లా డిస్టిక్ అనేది ఫంక్షనల్ లిటరసీ స్టేట్గా, సారీ ఫంక్షనల్ లిటరసీ డిస్టిక్గా దీన్ని ప్రకటించడం జరిగింది. అంటే కార్యనిర్వాహకమైనటువంటి ఒక అక్షరాస్యత సాధించినటువంటి జిల్లాగా ఇటీవల కాలంలో ప్రకటించబడింది మధ్యప్రదేశ్లోని సో మండ్లా డిస్టిక్ అండి. సో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి అయితే ప్రజెంట్ శివరాజ్ సింగ్ చౌహాన్ సో మధ్యప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో మధ్యప్రదేశ్ రాష్ట్ర గవర్నర్గా పనిచేస్తున్న వారు సో వారు సో ఎవరు మధ్యప్రదేశ్ రాష్ట్ర గవర్నర్గా పనిచేస్తున్నారు అంటే ఎస్ ఓకేనా, వారు మంగుబాయ్ జగన్లాల్ పటేల్ అండి. ఓకేనండి, ఇది మనకి మండ్లా డిస్టిక్ సంబంధించినటువంటి సమాచారం. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి RT-PCR kit for the testing monkey pox. మనకి RT-PCR టెస్టులు, ర్యాట్ టెస్టులు అనేది మనకు బాగా ఒక ప్రాబల్యంలోకి రావడం జరిగింది, పాపులర్ కావడం జరిగింది ఈ కోవిడ్-19 సంబంధించినటువంటి ఉధృతిలో. మరి RT-PCR టెస్ట్ని జనరల్గా మనం అంటే కోవిడ్ చేసుకునే వాళ్ళు, కోవిడ్ నిర్ధారణ గురించి. ఇప్పుడు RT-PCR కిట్ని testing for the monkey pox మరి ఇటీవల విజృంభిస్తున్నటువంటి, ఇటీవల కాలంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ చేత గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీగా ప్రకటించబడ్డటువంటి మంకీ పాక్స్ వైరస్ని టెస్టింగ్ చేయడానికి స్వదేశీయంగా ఇండియా ఇండిజినస్గా డెవలప్ చేసినటువంటి ఒక RT-PCR కిట్టే for testing for the monkey pox so తయారు చేయడం జరిగింది. అది ఎక్కడ తయారు చేశారు అని చెప్పేసి అన్నప్పుడు అది మన ఆంధ్రప్రదేశ్లో తయారు చేశారు. ఆంధ్రప్రదేశ్లోని ఏపీ మెడిటెక్ జోన్లో తయారు చేయడం జరిగింది. సో మరి ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి ఒక అంటే ట్రాన్సేషియా ఏదంటే ట్రాన్సేషియా బయోమెడికల్స్ అనే సంస్థ మన దేశంలో first time RT-PCR kit for the testing of the monkey పాక్స్ని తయారు చేయడం జరిగింది. సో ఈ యొక్క ఈ టెస్ట్ ఏదైతే RT-PCR kit ఉన్నదో ఈ యొక్క for testing of the monkey pox దీన్ని ఆవిష్కరించిన వారు, ప్రారంభించిన వారు మరి కేంద్ర భారత ప్రభుత్వ శాస్త్రీయ సలహాదారైనటువంటి ప్రధాన శాస్త్రీయ సలహాదారు, principal scientific adviser of the government of India, so భారత ప్రభుత్వ ప్రధాన శాస్త్రీయ సలహాదారు అయినటువంటి సో ప్రొఫెసర్ అజయ్ కుమార్ సో దీన్ని ప్రారంభించడం అనేది జరిగిందండి. మరి RT-PCR అంటే సో దాని యొక్క అబ్రివేషన్ ఏంటి అని అడుగుతున్న సందర్భంగా ఉంటుంది. RT-PCR అనగా reverse transcription polymerase chain reaction అని చెప్పేసి అంటామండి. ఇది పాలిమరేజ్ చైన్ రియాక్షన్ దీన్ని పిలుస్తామండి. సో ఇది మనకి సో RT-PCR సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, మంకీ పాక్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. భారతదేశంలో తొలి మంకీ పాక్స్ కేసు అనేది ఎక్కడ సో బయటపడింది? అక్కడ కూడా ఒక మరణం కూడా జరిగింది మంకీ పాక్స్ వల్ల తొలిసారిగా. అది కేరళ రాష్ట్రం అండి, కొల్లం ప్రాంతంలో. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు కొంచెం ఇంపార్టెన్స్ విషయాలు ఉన్నాయండి. మరో కొన్ని ఇంపార్టెంట్ డేస్ ఉన్నాయి. ఆగస్టు 20 అంటే మన అందరికీ తెలుసు అంటే అది మనకి జాతీయ సద్భావన దినోత్సవం జరుపుకుంటాము, అంటే రాజీవ్ గాంధీ జయంతిని. సో ఆగస్ట్ 21 ఇంపార్టెన్స్ కూడా చూసుకోవాలి.
ఏంటంటే International Day of the Remembrance and the Tribute to the Victim of the Terrorism. అంటే ఈ ఉగ్రవాదులకి ఈ టెర్రరిజం వల్ల ఎంతోమంది బాధితులయ్యారు. వాళ్ళు ఒక సంబంధించినటువంటి ఆ బాధని మరి గుర్తెచ్చుకోవడం, మళ్ళీ అలా జరగకుండా ప్రభుత్వాలు చర్య చేపట్టడం అనే ఉద్దేశంతో ఐక్యరాజ్యసమితి ప్రతి సంవత్సరం కూడా ఉగ్రవాద గాయాల స్మారక దినోత్సవంగా అంతేకాకుండా ఆ బాధితులు ఉన్నప్పుడు వాళ్ళకి గుర్తు తెచ్చుకునే విధంగా ఒక దినోత్సవం జరుపుకుంటున్నారు. దాన్ని మనం International Day of the Remembrance and the Tribute to the Victims of the Terrorism అంటే సో అంతర్జాతీయ ఉగ్రవాద బాధితుల ఒక సంబంధించినటువంటి ఒక సంరక్షణ దినోత్సవంగా, వాళ్ళకు మద్దతు ఇచ్చే దినోత్సవంగా, అంటే బాధితులకు మద్దతు ఇచ్చే దినోత్సవంగా సో ఆగస్ట్ 21 మనం నిర్వహిస్తాం. దీని యొక్క ఇతివృత్తం ఏంటంటే మెమోరీస్ అంటే జ్ఞాపకాలు అనే ఇతివృత్తంతో ఈ యొక్క సంబంధించినటువంటి దాన్ని నిర్వహించడం జరిగింది. ఇదే రోజున ఇదే మరి ఒక ఆగస్టు 21న మరో ఇంపార్టెన్స్ ఉందండి. సో మరి ఏంటి ఆగస్టు 21న? ఆగస్టు 21 వరకు అంటే ఒక సీనియర్ సిటిజన్స్ డే, అంటే ప్రపంచ ఒక వృద్ధుల దినోత్సవం అంటే సీనియర్ సిటిజన్స్ డే కూడా సో ఈ యొక్క ఆగస్టు 21ని మనం నిర్వహిస్తారండి. ఇక నెక్స్ట్ వచ్చేసి షాహిద్ భగత్ సింగ్ ఎయిర్పోర్ట్. మరి చండీగఢ్లో ఉందండి. యాక్చువల్ చండీగఢ్ ఎయిర్పోర్ట్ అని పిలిచేవారం దీన్ని. మరి చండీగఢ్లో ఉన్నటువంటి ఈ యొక్క విమానాశ్రయాన్ని ఇటీవల కాలంలో మరి పంజాబ్ రాష్ట్రం, మరి గతంలో హర్యానా రాష్ట్రం, సో రెండు రాష్ట్రాలు కూడా సో వినియోగించుకుంటున్నటువంటి ఈ యొక్క అంతర్జాతీయ విమానాశ్రయం పేరుని ఇటీవల కాలంలో ఇరు రాష్ట్రాలు సంయుక్తంగా ఒక ప్రకటన విడుదల చేశాయి. సో ఈ యొక్క చండీగఢ్లో ఉన్నటువంటి చండీగఢ్ అంతర్జాతీయ విమానాశ్రయానికి పేరు ఏమని పేరు పెట్టడం జరిగిందంటే షాహిద్ భగత్ సింగ్ ఎయిర్పోర్ట్ అనేది షాహిద్ భగత్ సింగ్ ఎయిర్పోర్ట్గా నామకరణం అనేది చేయడం జరిగింది. కాబట్టి మనకి పేరు మారినప్పుడు ఎగ్జామ్ నడుతున్న సందర్భం ఉంది. ఈ మధ్యకాలంలో మనం చూసాం, ఇప్పుడు మహారాష్ట్రలో అయితే ఔరంగాబాద్లో ఉన్నటువంటి ఔరంగాబాద్ పేరునైతే ఛత్రపతి ఒక సంభాజీ నగర్గా మార్చడం జరిగింది. అదే మహారాష్ట్రను ఉస్మానాబాద్ పేరునైతే సో మనకి దేబాశిష్గా మార్చడం జరిగింది. సో ఇలాంటి సందర్భం ఉంటుంది కాబట్టి షాహిద్ భగత్ సింగ్ ఎయిర్పోర్ట్గా ఎక్కడ నామకరణం చేశారంటే చండీగఢ్. సో చండీగఢ్ యొక్క ఎయిర్పోర్ట్ పేరుని ఏమని మార్చారంటే షాహిద్ భగత్ సింగ్ ఒక స్వాతంత్ర సమరయోధుడైనటువంటి ఒక భగత్ సింగ్ జ్ఞాపకార్థం షాహిద్ భగత్ సింగ్ ఎయిర్పోర్ట్గా నామకరణం జరిగింది. ఎయిర్పోర్ట్ అన్నప్పుడు మనం పౌర విమానయాన శాఖను గుర్తు తెచ్చుకోవాలి. ప్రజెంట్ అయితే కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా పనిచేస్తున్న వారైతే సో వారే ఆదిత్యరాజ్ సింధియా. ఓకే, ఏదండి ఎవరండి? శ్రీ ఆదిత్యరాధ్య సింధియా. మేడం సార్ అండి, భారతదేశంలో తొలి ఒక మహిళా ఐపీఎస్ అధికారిగా గుర్తించబడ్డవారు కిరణ్ బేడి గారు. కిరణ్ బేడి గారి తర్వాత ఆమె స్ఫూర్తితో చాలామంది కూడా భారతదేశ మహిళలు ఎంతోమంది కూడా ఐపీఎస్ సాధించడం జరిగింది. అందులో తొలితరంలో ఉన్నటువంటి ఒక ఐదుగురు ఒక మహిళా పోలీస్ అధికారులు ఒకరు ఎవరంటే సో మంజరి ఒక జరూహర్ అండి. ఎవరండి? మంజరి జరూహర్. వారు ఇటీవల కాలంలో రిటైర్మెంట్ కావడం కూడా జరిగింది. సో మంజరి జరూహర్ గతంలో సిఎస్ఎఫ్ సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్లో వారు స్పెషల్ డైరెక్టర్ కూడా పనిచేయడం జరిగింది. బీహార్కు చెందిన వారు మంజరి జరూహర్.
సో ప్రజెంట్ అయితే రిటైర్మెంట్ అయిన తర్వాత వారు టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్లో అడ్వైజర్గా పనిచేస్తున్నారు. సో వారి యొక్క ఆత్మకథ రిలీజ్ చేశారు, మేడం సర్ అండి. Madam sir. So madam sir అనే ఆత్మకథ ఎవరిది అన్నప్పుడు మంజరి జరోహర్ అండి. ఇది తొలితరం 1972లో ఆ టైంలో తొలితరం ఐపీఎస్ అధికారుల్లో ఒక పోలీస్ అధికారుల్లో ఒకరిగా, ఒక మహిళా పోలీస్ అధికారిగా వీరు గుర్తించబడ్డారండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి దక్షిణ కొరియాలో జరిగినటువంటి ఒక షూటింగ్ వరల్డ్ కప్ అండి. సో ఇది ఒక పారా షూటింగ్ వరల్డ్ కప్, ఒక వికలాంగులకు సంబంధించి ఆడుతున్నటువంటి ఆట. అది WSPS shooting world cup 2022 ఈ దక్షిణ కొరియాలో నిర్వహిస్తున్నారు. ఇందులో రాహుల్ జక్కర్, సో భారత షూటింగ్ పారా షూటర్ అయినటువంటి రాహుల్ జక్కర్ ఇందులో ఒక 25 మీటర్ల షూటింగ్లో స్వర్ణ పథకం సాధించడం జరిగింది. అవనీ లేఖారా, సో మరి ఇంట్రడక్షన్ అవసరం లేని ఒక క్రీడాకారిణి అవనీ లేఖారా, వీరు మనకు 2021లో జపాన్లో జరిగినటువంటి పారా ఒలింపిక్ క్రీడల్లో అయితే 2 పథకాలు సాధించారు. అండ్ ఒక షూటింగ్లో ఇక్కడ స్వర్ణ పథకం సాధించారు. ఒక అంతేకాకుండా పారా ఒలింపిక్ క్రీడల్లో స్వర్ణ పథకం సాధించిన తొలి భారతీయ క్రీడాకారిణిగా అవనీ లేఖారా ఉంది. అంతేకాకుండా వీరు రాజస్థాన్ రాష్ట్ర బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని ప్రచారకర్తగా ఉన్నారు. వీరు సిల్వర్ మెడల్ సాధించారు. పూజా అగర్వాల్, సో పారాషూటర్లో వీరు షూటింగ్లో ఒక కాంస్య పథకం అనేది సాధించారండి. పేర్లు, వాళ్ళు ఏ క్రీడకు సంబంధించిన వారు అనే అంశం ఇంపార్టెంట్గా ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇవండి మనకి ఆగస్టు 24, 2022 ఉన్న ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.